Hi, hello, welcome to ManamTV. నేను మీ సిరి. లా టాక్స్ విత్ ఆజాద్ గారు. Hi sir.
Hi sir.
Sir, ఇప్పుడు ప్రెసెంట్ డేస్లో జనాలు వింత పోగడాలు పోతున్నారు అత్యాశలకు పోయి. ఒకప్పుడు వివాహ బంధాల్లో ఒకలాంటి సమస్యలు, ఇప్పుడు ఒకలాంటి సమస్యలు. అసలు ఆ సమస్యలు ఎలా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, రోజు రోజుకి కొత్త కొత్తవి అనేవి మనకు కనిపిస్తున్నాయి. అసలు వీటికి రీజన్ ఏంటి అని అంటారు?
ఒకటండి, ఇదివరకులాగా ఉమ్మడి కుటుంబాలు లేవు ఫస్ట్. రెండోది, ప్రజలకు సంబంధించిన రోజు రోజుకి పెరుగుతున్న కోరికలు, అవసరాలు, అలాగే ఖర్చులు. ఇదే కాకుండా మానవ సంబంధాల మధ్య ఒక సఖ్యత అనేది లేదు. అలాగే ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు, ఒక వ్యక్తికి కష్టం వచ్చిందనుకోండి, కష్టం వచ్చినప్పుడు అది ఎవరికి చెప్పుకోవాలి తెలియక చాలామంది బాధలు పడుతూ ఉంటారు. ఇంకోటి ఆర్థిక అవసరాలు. ఈ రోజు ఉన్న ధరలు రేపు ఉండట్లేదు, రేపున్న ధరలు ఇంకో రోజు ఉండట్లేదు. అలాగే మనిషి తొందరగా డెవలప్ అయిపోవాలి, తొందరగా డబ్బు సంపాదించాలి, తొందరగా జీవితంలో సెటిల్ అయిపోవాలని ఒక పరుగు జీవితం. అలాగే ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రభావం, దీనివల్ల సోషల్ మీడియా.
సార్ ఒక్క నిమిషం. హలో.
హలో.
ఎవరు? Hello.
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 చెప్పండి. హలో.
మేడం, ఇందాక కాల్ చేసాం కదా.
చెప్పండి చెప్పండి సార్. ఇందాక ఒకళ్ళు కాల్ చేశారు లా టాక్స్.
లీగల్ టాక్ షోకి, మన షోకి, రైట్.
హలో.
మేడం.
చెప్పండి.
నేను బెట్టింగ్ యాప్లో పైసలు పోగొట్టుకున్నా అండి.
ఓకే.
బెట్టింగ్ వేరే వేరే యాప్స్ ఆడి అట్లా అమౌంట్ పోగొట్టుకున్నా.
ఓకే.
అయితే పోగొట్టుకుంటే నాకు బయట అక్కడక్కడ అప్పులు అయిపోయినాయి.
చెప్పండి.
హలో.
చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
అవి బయట అక్కడక్కడ అప్పులు అయిపోయినాయండి.
ఓకే.
అయితే నేను సూసైడ్ చేసుకునే మూమెంట్లో మా ఫ్రెండ్ ఒకరు నాకు కలిశారు.
ఓకే.
కలిసి నువ్వు ఇట్లా సూసైడ్ చేసుకోమాకు, నేను ఒక ప్లాన్ చెప్తా, నువ్వు అది చేస్తే నీకు అమౌంట్ వస్తాయని అన్నారు.
ఓకే. ఎలాంటి సజెషన్ ఇచ్చారండి మరి?
ముందు ఆయన ఏం పని చేస్తాడు, ఏం జాబ్ చేస్తాడు, ఎందుకు అప్పులైంది అది చెప్పండి ఫస్ట్.
నేను వేరే కంపెనీలో జాబ్ చేస్తాను, వేరే కంపెనీలో.
సో మరి బెట్టింగ్ యాప్స్కి ఎందుకు మీరు అంత అలవాటు పడిపోయారు? అంటే మీరు జాబ్ చేసే దగ్గర డబ్బులు రావనా, లేకపోతే ఏమైనా ఎక్కువ సంపాదించాలి అని చెప్పి బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడ్డారా?
అంటే శాలరీ తక్కువ శాలరీ అండి, అందుకనే.
ఓకే. మీకు తెలియదా, ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు కదా బెట్టింగ్ యాప్స్ వల్ల డబ్బులు రావడమేమో కానీ మన దగ్గర నుంచి అన్ని పోతాయి డబ్బులు, ఆస్తులతో సహా చాలా మంది అమ్మేసి మరీ కడుతున్నారు కదా.
అవును, అది వస్తలే అనుకోని మేము కూడా అట్లా ఆడినాం, వచ్చినాయి. వస్తున్నాయి కానీ మళ్ళీ ఆడతా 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 మొత్తం అప్పులు అయిపోయినాయి, మొత్తం పోయినాయి. ఇంకా వచ్చినాయి, ఇంకా పోయినాయి.
ఓకే. ఓకే. మరి కట్టారా మరి ఇప్పుడు అప్పులు? అప్పులు చేశారు కదా!
కట్టలేదండి, కట్టలేదు.
ఓకే. మరేం చెప్పారు మరి మీ ఫ్రెండ్? మరి మీ ఫ్రెండ్ దగ్గరికెళ్లారు సజెషన్ కోసమని.
మా మా ఫ్రెండ్ సజెషన్ ఇచ్చారు, ఇట్లా మీ వైఫ్ని ఇట్లా నాకు పంపివ్వు అని అన్నారు.
ఓకే. ఓకే. మీరు దానికెలా యాక్సెప్ట్ చేసారండి మరి? మీరు అందరి ముందు పెళ్లి చేసుకొని మీ ఫ్రెండ్ మీ అప్పులు కడతా అనంగానే పంపించేసేస్తారా?
కాదండి, ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావు అది ఇది అని నేను మా వాడిని తిట్టినా.
ఓకే.
తిట్టినాక మరి నీకున్నది ఇది ఒకటే ఆప్షను, లేకపోతే రేపటికల్లా అప్పుల వాళ్ళు మొత్తం మీ ఇంటికి వచ్చేస్తారు, నీకు మస్తు ఇబ్బంది అయితే టార్చర్ చూపెడతారు అది ఇది అని అంటే, నేను కూడా కొంచెంసేపు ఆలోచించి ఆలోచించి ఇంకా అదే కరెక్ట్ అనుకొని నేను కూడా సరే అని చెప్పి ఇంటికి వెళ్ళి మా వైఫ్తో ఇట్లా
కాదు, ఎంత అప్పులున్నా కూడా నీ వైఫ్‌ని వేరే వాళ్ళ దగ్గరకి పంపించే అంత స్థాయికి మీరు జారిపోయారా? దిగజారిపోయారా?
మరి తప్పించి ఇక ఏం లేదండి. మరి ఇక అప్పుడు అప్పుల ఇంటికి వచ్చేస్తారు.
మరి బెట్టింగ్ యాప్స్ మీరు మరి వాటిలో మరి బెట్టింగ్ యాప్స్ వేసేటప్పుడు మీకు తెలీదా? అప్పుల పాలైతే ఏంటి నా పరిస్థితి? నేనేం చేయాలి? నా ఫ్యామిలీ సంగతులు ఏంటని మీకు అప్పుడు ఏమి అనిపియలేదా? ఇప్పుడు బెట్టింగ్ యాప్స్‌లో మీరు
అప్పుడు ఎందుకు అప్పుడు అట్లా అనిపిస్తుంది అనిపించదు కదా.
అంతే. దాంట్లో ఉన్నప్పుడు మనకేం తెలీదు. ఎళ్ళిపోతాం డబ్బులొస్తాయిలే అంట. అంతేనా?
అవునవును.
లాయర్ గారు మాట్లాడతారు ఆగండి.
హలో.
హలో.
కాదండి, ఇప్పుడు మీరు అంత అత్యాశ ఎందుకు? జనరల్గా ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అనేవి అంత మోసపూరితమైన యాప్లు. దీని గురించి పోలీసు వారు కూడా ఇప్పుడు అందరి మీద చర్యలు తీసుకున్నారు, వాళ్ళు ప్రమోట్ చేసిన వాళ్ళ పైన కూడా. ఓకేనా?
అవునవును.
మరి ఇప్పుడు మీరు ఆ అత్యాశ పోయి మొత్తం లక్షల రూపాయలు పోగొట్టుకొని ఇంత అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టపడే తత్వం లేకుండా అత్యాశకు పోయి ఏదంటారు గాల్లో దీపం పెట్టి దేవుడు అన్నట్టుంది మీ మీ వ్యవహారం అందరూ. మీరే కాదు, మీ యొక్క యూత్, మీ కాలం కుర్రోళ్ళందరూ కూడా ఒక 10 రూపాయలు పెడితే 10,000 వస్తాయన్న ఆశలో ఏంది గాల్లో మేడలు కట్టుకొని ఊగిసలాటలో పడి చాలామంది ఈరోజు రోడ్డున పడ్డారు. ఓకే, ఇప్పుడు మీరు కూడా అలాగే జరిగినప్పుడు మీరు ఇప్పుడు దాన్ని ఎట్లా ముందుకు రావాలి అనేది ఆలోచించాలి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని లేకపోతే ఇలాగా తప్పే అది.
ఓకే.
కుటుంబ వ్యవస్థ అనేది మొత్తం ఇప్పుడు కొలాప్స్ అయిపోతుంది కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి నీ ఆలోచన ఏంటి ఒకసారి చెప్పు.
సార్,
ఇప్పుడు నీకు ఏం జరిగింది? ఇప్పుడు నీకు బెట్టింగ్ యాప్ లాస్ అయ్యావు, ఏం జరిగింది? ఏదో మీ మిస్సెస్ ఏదో అంటున్నామని నేను ఫోన్ లాక్కున్నాను, ఏంటి నాకు చెప్పు.
అది అయితే మా మిస్సెస్ దగ్గరికి వెళ్ళినా అండి నేను. వెళ్ళి మా మిస్సెస్కి ఇట్లా అని చెప్పిన. ఫస్ట్ ఒప్పుకోలేదండి.
నేను అర్జెంట్ చేసి కన్విన్స్ చేసి ఒప్పించిన. అయితే ఒప్పించినాక తర్వాతకి ఫస్ట్ వెళ్ళారు, పోయి వచ్చారు. తర్వాతకి మా ఫ్రెండ్ అట్లా మా వైఫ్తోని ఫ్లర్టింగ్ చేయటం, డైలీ గిఫ్ట్స్ అని అవి ఇవి పంపించడం అట్లా జరుగుతుంది. అయితే నేను ఒకరోజు చూసి ఇట్లా కాదు పద్ధతి కాదు, నేను ఏదో చెప్పినా నువ్వు దాన్ని అలుసుకు తీసుకొని ఇంకా
అది కాదయ్యా, నాకు ఇది ఒకటి చెప్పు. నువ్వు ఇప్పుడు నీ అప్పుల నిమిత్తం మీ భార్యని ఆయనకి పరిచయం చేసావా?
అవును సార్, అవును.
దాని ద్వారా ఏం జరిగింది ఇప్పుడు? ఆయన నీ అప్పులు మీరు మీ ఫ్రెండ్ నీ అప్పులు తీర్చాడా?
తీర్చారు.
ఓకే, మీ ఫ్రెండు నీ అప్పులు తీర్చాడు కాబట్టి మీ భార్యను పంపించావా?
ఫస్ట్ ఆయన సజెషన్ ఇట్లా ఇచ్చారు.
ఈయన అప్పులు తీర్చడానికి
ఓహో, అతను సజెషన్ ఇచ్చాడా? అతను సజెషన్ ఇస్తే మీ ఆవిడ బాగుంది, మీ ఆవిడ నాకు పరిచయం చేయని అంటే నువ్వు పంపించావా?
నేను ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడుతున్నావు అది ఇది అని నేను ఫస్ట్ గొడవ పడ్డాను. ఆ గొడవ పడ్డాక మా ఫ్రెండ్ ఏమన్నాడంటే నీకు ఇది తప్పించి వేరే దారి లేదు ఇక అని అంటే నేను కూడా కొంచెం ఆలోచించుకొని చూసినాను. తర్వాతకి సరే నేను చెప్తాను నీకు అని ఇక నేను ఇంటికి వెళ్ళిపోయాను. అప్పుడు
అవునయ్యా, ఇప్పుడు నువ్వు అన్నట్టు కష్టపడి తీర్చాలి కానీ ఇదేమి ఆలోచన నీవు?
ఎవరో తీరుస్తారు అనగానే ఆడపిల్లని పంపించేసి
ఎవరో తీరుతారు అనగానే పంపిస్తా, నిన్ను నమ్ముకొచ్చిన భార్యని అట్లా పంపిస్తారా? అసలు నీకు బుద్ధి ఉందా? కడుపుకు అన్నం తిన్నా గడ్డి తింటున్నావా నువ్వు? మనిషివేనా అసలు నువ్వు? దిమాకు ఉందా నీకు? దిమాక్ అనేది ఉందారా? కాదయ్యా, నాకు అర్థం కావట్లా. నువ్వు ఇప్పుడు తప్పు చేసావు, తప్పు చేసినప్పుడు మళ్ళీ తప్పు చేస్తారా దాని గురించి? రేపు పొద్దున వాళ్ళ పేరెంట్స్కి అలాగ తెలిస్తే ఏమవుతుంది? వాళ్ళు చెప్పు, నువ్వు వాళ్ళ పేరెంట్స్కి తెలిసి వాళ్ళందరికీ తెలిస్తే ఏమవుతుంది? కొద్దిగా ఉంటుందా నీకు?
అసలు ఇద్దరికి విలువ ఉంటుందా సార్?
సెన్స్ ఉందా అసలు? ఇప్పుడు ఏమి జరిగింది మరి? ఒకవేళ మీ ఫ్రెండ్ ఏమంటాడు మరి?
అయితే డైలీ ఆయన వైఫ్కి గిఫ్ట్లు పంపించడం అది చేయటం జరుగుతుంది సార్. అయితే జరుగుతుంటే నేను ఒకరోజు నేను ఇట్లా ఒకసారి పోయినా మీరు అదే అలుసు తీసుకొని అడ్వాంటేజ్ తీసుకొని మీరు అదే రిపీట్ చేస్తారు, ఇట్లయితే మంచిగా ఉండదు అది ఇది అని అన్నా. తర్వాతకి మళ్ళీ అట్లనే చేస్తారు, ప్రెగ్నెన్సీ వచ్చింది సార్ ఆమెకి.
ఎవరికి? ఆమెకా?
అది ఎవరి వల్ల వచ్చింది ప్రవీణ్?
అసలు ఏమయ్యా, అసలు నువ్వు ఏం మనిషివా నువ్వు? ప్రెగ్నెన్సీ వచ్చి ఇప్పుడు ఏమైంది మరి?
ప్రెగ్నెన్సీ వస్తే ఇప్పుడు ఆ బాబుకి నేను ఏమంటారు,
చెప్పు, ఏమైంది చెప్పు.
ఆ బాబు నాకు వద్దని నేను అన్నా సార్.
నా బాబు ఈయన చూసుకోడేమో సార్ మరి.
బాబు అంటే ప్రెగ్నెన్సీ వచ్చిందా? పిల్లడు పుట్టారా లేకపోతే కడుపుతో ఉందా ఆమె?
ప్రెగ్నెన్సీ కడుపుతో ప్రెగ్నెన్సీ వచ్చింది సార్, కడుపుతోనే ఉన్నారు.
వచ్చిందే. ఓకే.
అయితే ఆ బాబు నాకు వద్దు, మీరు అబార్షన్ చేసుకోండి అని.
బాబా బాబా నీకు ఎలా తెలుసాయా?
నేనే కన్ఫర్మ్ చేసేసుకుంటున్నాను ఎవరు.
లోపల బేబీ బేబీ బేబీనా? ఓకే. బాబు కాదు బేబీ.
ఆ, అయితే ప్రెగ్నెన్సీ తీసుకోండి, అయితే నాకు విడాకులు అని ఇయ్యని అని అన్నాను సార్. అయితే నేను నువ్వు విడాకులు అని చెప్తే నేను మీ ఇంట్లో వాళ్ళకి, మా నాన్న వాళ్ళకి, మీ నాన్న వాళ్ళకి అందరికి చెప్పేస్తాను ఇట్లా చేసినావు అని నన్ను రివర్స్గా బ్లాక్మెయిల్ చేస్తాను సార్.
మీ ఆవిడ నిన్ను రివర్స్గా బ్లాక్మెయిల్ చేస్తుందా? మరి మీ ఫ్రెండ్ ఏమంటాడు?
మా ఫ్రెండ్ నాకేం సంబంధం లేదు మా ఫ్రెండ్ అంటాడు.
అప్పులు తీర్చాడు కదా సార్ ఆయన.
అప్పులు తీర్చాడు, ఆమెకి ప్రెగ్నెన్సీ చేశాడు, ఎంజాయ్మెంట్ చేశాడు.
ఇంకా సంబంధం ఏంది? ఆయన ఎంజాయ్మెంట్ ఆయన చేసుకున్నాడు,
నువ్వు బాగానే ఉన్నావు, ఆడు బాగానే ఉన్నాడు, మధ్యలో అమ్మాయి బలిపశువు.
మధ్యలో ఆమె బలైపోయింది.
సార్ నేను ఫస్ట్ సారి అడ్వాన్స్ ఇచ్చింది సార్, తర్వాత కంటిన్యూ అయింది వాళ్ళే కదా సార్.
ఆహా, నువ్వు పరిచయం చేశావు, తర్వాత కంటిన్యూ అయ్యావు, వాళ్ళదే తప్పని నువ్వు అంటావు.
అంటే మరి ఒకసారే కదా సార్ నేను బొమ్మంది, మరి ట్యాప్ ట్యాప్ కూడా బొమ్మన్నారు సార్.
ఓరని ఏం మనిషిరా నువ్వు?
నేను కూడా మధ్యలో తెలిసినాక కూడా
కాదే నువ్వు ఏమంటున్నా, ఒక్కసారికి నేను బొమ్మన్నాను సార్, ఒక్కసారికి నేను బొమ్మన్నాను సార్, పద్దాక పోతే నేనేం చేయాలని అంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఆ పుట్టే పిల్లలకు బాధ్యత కూడా లేదు అని అంటున్నాడు కదా.
ఇప్పుడు నువ్వు కన్ఫర్మేషన్గా ఎవరని చెప్తున్నావు?
అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఎవరంటున్నావు? నువ్వు అంటున్నావా, అతను అంటున్నావా?
అతనే సార్, నేను కాదు
సార్ మీ ఆవిడ లైన్లో తీసుకుందాం ఆగు. నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా లేదు. ఒకసారి లైన్లో ఉంటే అమ్మాయి చెప్పిద్దిగా. ఎగస్ట్రా పంట నువ్వు ఎగస్ట్రాలు చేసావనుకో, నీకు నేను చెప్తున్నాను తాట తీయాల్సి వస్తుంది.
సరే
ఓకేనా? లైన్లో ఉండు ఒకసారి.
సార్, నేనేం ఎక్స్ట్రా చేస్తున్నా సార్.
ఏ ఉండా లైన్లో ఉండ. ఏ మనిషివా నువ్వు? పెట్ట మా అమ్మాయి ఎవరు పెట్టు. నువ్వు పెట్ట మా అమ్మాయి ఎవరు పెట్టు.
అంటే ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావని చెప్పి నీకు నేను సపోర్ట్ చేయమంటావా మమ్మల్ని?
చేసిన తప్పు అయితే నీకు సపోర్ట్ చేస్తావా? తప్పు చేస్తే
ఒక నిమిషం అలానే ఉండు ప్రవీణ్.
పెట్టండి, ఆ అమ్మాయికి పెట్టండి. నిజమైతే అప్పుడు చెప్తాం ఇతని సంగతి, వీడి సంగతి, ఆడి సంగతి, ఇద్దరి సంగతి చెప్పాలి. ఆయన కూడా పిలిపిద్దాం ఆగండి, రెండో వాడిని కూడా. ఇట్లా భలే ఉందండి పరిస్థితి. వీళ్ళు ఇదేం పద్ధతి అర్థం కావట్లేదు. ఆడ గడ్డి తినమంటాడు, తింటాడు ఆయన. అమ్మాయి ఇప్పుడు ఎంతమంది పాపం నమ్ముకొని వచ్చింది.
అప్పులకి ఆడపిల్లని బలి చేసేసాడు సార్ లాస్ట్కి.
నేనేదో ఒకసారి అంటే 10 సార్లు పోయిందని మాట్లాడతాడు. సెన్స్ ఉందా వాడికి అసలు? ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టే సమాజం ఎడిపోతుందో అర్థం కావట్లేదు. కొట్ట మాకు పెట్టి అమ్మాయి ఎవరో పాపం అమ్మాయి పెట్టు.
కాల్ లిఫ్ట్ చేయట్లేదు. హలో హలో,
హలో హలో, ఎవరు?
తను ఏనా మాట్లాడేది?
అవునండి.
రీసెంట్గా ఇప్పుడు మీ హస్బెండ్ కాల్ చేశారండి, సమ్ ఇష్యూ ఒకటి సజెషన్ కోసం.
లీగల్ టాక్
లీగల్ టాక్స్ నుంచి మాట్లాడుతున్నాము,
Manam TV legal talk
మనం టీవీ నుంచి.
చెప్పండి.
ఏంటి తను చెప్పేది నిజమేనా?
చెప్పండి.
ఇప్పుడు తను ఏమంటున్నాడు?
అవునండి, నిజమేనండి. దానికి ఏముంది?
కాన్ఫరెన్స్ పెట్టండి ఇద్దరు. ఒకసారి లైన్లో ఉండమ్మా తల్లి,
ప్రెగ్నెన్సీ చేసిన తర్వాత నేను నా లైఫ్ నేను చూసుకోవడానికి వచ్చా.
ఓకే, ఒక్క నిమిషం అలానే ఉండుతాను, నేను కాన్ఫరెన్స్ చేస్తాను.
ఒకసారి లైన్లో ఉండమనండి.
ఇప్పుడు ఆయన చెప్పిన వర్షన్ విన్నాము, నీది కూడా విని అసలు ఏంటనేది దీనికి సజెషన్ అయితే ఇస్తారు లాయర్ గారు. ఒక నిమిషం.
చెప్పండి.
Hello
Hello
hello Praveen, hello
చెప్పండి చెప్పండి.
మీ వైఫ్‌ని కూడా తీసుకున్నాము. తను ఇప్పుడు తను కూడా ఉంది. ఇప్పుడు తను కూడా చెప్తుంది తన వర్షన్.
ఓకే
సో విందాం ప్రవీణ్ మరి.
సరే.
హలో తను.
చెప్పండి.
అది ఇప్పుడు తను చెప్తున్నాడమ్మా, ఇట్లా తను ఏదో బెట్టింగ్ యాప్స్ ఏదో పెట్టాడండి. బెట్టింగ్ యాప్స్‌లో మనీ పోగొట్టుకున్నాను. సమ్ ఇట్లా నాకు అప్పులయ్యాయి. ఇలా మా వైఫ్‌ని వాళ్ళ ఫ్రెండ్‌కి పరిచయం, మా ఫ్రెండ్‌కి పరిచయం చేస్తే ఇప్పుడు ఇలా అయ్యింది మేడం. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఆ పుట్టబోయే పిల్లలకి నేనైతే ఎలాంటి బాధ్యత తీసుకోను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏంటి తను మరి దానికి నువ్వే రెస్పాండ్ అవుతావు మరి?
తను అలాగే చెప్తాడు మేడం. తను డబ్బుల గురించి ఏదైనా చేయమని చేస్తారు. ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ కారణము దానికి తెలుసు ఆ విషయం. తను ఇప్పుడు ఎందుకు అలా చెప్తున్నాడు మళ్ళా మీకు?
ఒక్క నిమిషం అమ్మా, లాయర్ గారు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడతారా? ఆగు.
హలో, మీ మీ ఇప్పుడు అలా కాదయ్యా, నీకు కొద్దిగా సెన్స్ ఉందా లేదా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నీకు
సార్ అవన్నీ మీకు ఎందుకండి? అవన్నీ మీకు ఎందుకు సార్? తను ఎలాంటోడు మీకు తెలియదు ఇంకా. ఆ ప్రెగ్నెన్సీ చేసిన తర్వాత బయట పంపించేసి ఎవరి దగ్గరైనా నువ్వు బెట్టింగ్లు అవి ఆప నీకు కాస్తుంటే నేను ఎలా ఉంటాను సార్? ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా
అవును తల్లి, నేను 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 నిన్నేమంటలేదమ్మా. ఇప్పుడు అతను చేసిందంతా అతను తప్పు చేసి నిన్ను బలిపశువు చేశాడు. ఇప్పుడు నేను అదే తిట్టినా అతన్ని, అదేం పద్ధతి నాకు అర్థం కావట్లేదు. అయినా నీకు కూడా సెన్స్ ఉండద్దా? ఇప్పుడు ఒకవేళ మీ భర్త అలా అన్నాడు అనుకో, వెంటనే మీ ఇంట్లో వాళ్ళకో లేకపోతే వేరే వాళ్ళకో లేకపోతే మాలాంటి వాళ్ళకో నేను ఇన్ఫర్మేషన్ పాస్ చేసి మా ఆయన ఇట్లా అంటున్నాడండి, ఇలా చేస్తున్నాడని చెప్పి చెప్పొద్దా నీకు?
సార్. ఎంతమందికని చెప్పాలి సార్? నేను ఎవరికని చెప్పాలి చెప్పండి? చెప్పి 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 ఇంక నాకే చిరాకు వచ్చింది సార్.
అంటే బలవంతంగా బాగా
చిరాకు
చెప్పండమ్మా.
చెప్పండి సార్.
కంటిన్యూ చేయండి మీరు.
నాకింకా నాకు చిరాకు వచ్చి నా మట్టు నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత కూడా తను ఇలా మీ దగ్గరికి వచ్చేంత అవసరం ఏముంది? తను అసలు ఎందుకు అలా చేస్తున్నాడు? ఆ ప్రెగ్నెన్సీకి కూడా సంబంధం చేసి ఇచ్చేసి వచ్చేసి తెచ్చేసి డబ్బుల గురించి బెట్టింగ్ యాప్లు అవి కాసి ఇవి ఇలా చెప్తే ఇంక నేను ఏం చేస్తాను సార్? నాకు నచ్చినట్టు నేను ఉంటున్నా, బతకూడదు ఆ మాత్రం కూడా నేను?
అవునమ్మా, నువ్వు బతకచ్చు, కానీ ఇప్పుడు ఇట్లాంటి తప్పుడు పని చేయకూడదు కదా తల్లి.
సార్ నేను తప్పుడు పని ఏమీ చేయలేదు, తను చేస్తానే అంటున్నాడు కదా. నువ్వు నాకు ఏం కావాలంటే నాకు డబ్బులు తెస్తావా తేవా, ఎవరి దగ్గరికి వెళ్ళి అయినా తేయని అంటున్నాడు.
ఆమె కరెక్ట్‌గా ఉంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి తనెలా ఎళ్తుంది సార్?
ఎవరి పక్కలోనైనా పడుకొని డబ్బులు తెమ్మంటే నేను ఎలా తెస్తాను సార్?
మొగుడిని కొట్టో, తిట్టో ఆడ కూర్చోబెట్టి అప్పులు కట్టియాలి గానీ ఆడపిల్ల అయ్యి.
తను బెట్టింగ్ యాప్ కాస్తాడా? పిల్లలకి వాళ్ళకి ఏం సంబంధం లేదు అని చెప్తాడా తను?
ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ విషయం ఏంటంటే, మీ ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన మీకు చెప్పాడు ఏమని, ఇట్లా పలాని అన్నప్పుడు నీకు నీ మైండ్ అనేది పనిచేయలేదు నీకు అప్పుడు. అలా చేయకూడదండి తప్పు, నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను, మా నాన్నకు మా అమ్మగారు చెప్తా, లేకపోతే మా అన్నదమ్ములు చెప్తాను, ఇదేం పద్ధతి అని నువ్వు ఖండించలేదా?
ఎలా సార్, ఎలా చెప్పాలి? అమ్మా నాన్నకి నేను ఎన్నిసార్లు చెప్పుకోవాలి సార్?
ఆయన ఎళ్ళిపోమంటే వెళ్ళిపోతావా తను నువ్వు?
నా బాధ వాళ్ళు అర్థం చేసుకుంటారా? చెప్పి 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 నాకు ఇదవుతుంది తప్ప కానీ తిను కూడా వినట్లేదు.
అదేలే.
అలాగని మానుతున్నాడు. తినే అదే పని మీద ఉంటున్నప్పుడు నేను ఎలా సార్, నేను ఎలా చేస్తాను అనుకుంటున్నారు?
అదే అదే.
నా లైఫ్ నా ఇష్టం సార్. అవునా? మీరెవరు సార్ మధ్యలో అడగడానికి? తను ఎందుకు వచ్చాడు అవునా?
నీ ఇష్టం, నీ లైఫే. తను ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్వి, ఇప్పుడు రేపు పుట్టబోయే వాళ్ళకి రేపు స్కూల్లో మీ పిల్లల్ని చేర్పించినప్పుడు తండ్రి పేరు ఎవరి పేరు రాపిస్తావు? వాళ్ళ ఫ్రెండ్ పేరు రాపిస్తావా? నీ హస్బెండ్ పేరు రాపిస్తావా?
ఆడు ఒక తండ్రినా? తండ్రిని ఎలా అంటాం మేడం? ఆడు ఒక తాగుబోతు ఎదవ, నన్ను ఎంతలా హింసిస్తున్నాడో నాకు తెలుసు మేడం.
కానీ తను ఇప్పుడు నువ్వు డివోర్స్ తీసుకోవాలి కదా.
ఏడలేక నేను బయట రోడ్ల మీద తిరుగుతున్నాను తెలుసా మేడం?
అవును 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 తల్లి. ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఇప్పుడు? బాబు, నువ్వు బాబు లైన్లో ఉన్నావా?
ఉన్నాను సార్, చెప్పండి
నువ్వే చేసావంట కదా, నువ్వే తాగుబోతు చేసి అమ్మాయిని కొడుతున్నావు తిడుతున్నావు అని అంటుంది కదా అమ్మాయి.
సార్. నాకు తాగుడు అలవాటు లేదు సార్. మీరు అమ్మ మాటలు చెప్పి నమ్ముతున్నారా సార్?
నువ్వు నువ్వు పత్తిత్తు పరమానందయ్య నువ్వు
నువ్వు మాటలు మార్చకు, తిన్నంగా మాట్లాడింది. నువ్వు మాటలు మార్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవసరం నీకేముంది? ఏదైనా ఉంటే డైరెక్ట్ గా నా దగ్గర అంటే ఇలా అంటే ఇది వస్తుంది చేస్తాను అని అనే కదా నీ నమ్మకం అంతా.
చిన్న నువ్వు ఆంతోని పోయి ప్రెగ్నెన్సీ తెచ్చుకొని మొత్తం నా మీద అంటే మరి
ఏం నీకు తెలీదా విషయము?
ఇద్దరే తప్పు ఉంది సార్ ఇక్కడ.
ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నానో లేదా అనేది నీకు తెలీదు అది? మళ్ళీ నువ్వు ఎందుకు అలా కహానీలు అయ్యి చెప్తావు?
ప్రెగ్నెన్సీ
దేని చెప్తున్నావు నువ్వు?
కానీలు ఎవరు చెప్పారు?
మళ్ళీ మాట్లాడుతున్నావు, చేసిందంతా
హలో,
కాదయ్యా.
చేసి మళ్ళా వచ్చి
ఇప్పుడు ఒక్క నిమిషం.
ఎవరు చేశారు? చేసుకో మొత్తం నువ్వు చేసినావు,
ఇద్దరికిద్దరు తగ్గట్లే, ఇద్దరు తప్పులు చేశారు, ఇద్దరికిద్దరు
అవును
ప్రెగ్నెన్సీ తెప్పించుకున్నావు.
బాగున్నారు.
ఇప్పుడు ఏంటంటున్నావు నువ్వు?
ఏంటంటే నువ్వు వద్దు ఇక నాకు విడాకులు ఇచ్చేసి.
ఏం దేనికొద్దంటున్నావు? ఇప్పుడు నేను ఏం చేస్తాను అంతలా వద్దని ఇది?
కాదు ప్రవీణ్, నీ అవసరాలకి ఆమెని వాడుకున్నావు, నీ ఫ్రెండ్ దగ్గరికి పంపించావు, నీ అప్పులు తీరిపోయినాయి, ఇప్పుడు నాకు వద్దు అని అంటున్నావు. తనేమో నా ప్రెగ్నెన్సీకి ఎవరు అని తను అంటుంది.
నేనైతే మేడం నేను చేయించుకోను మేడం, తను ఏం చేస్తాడో చేసుకోమని మేడం, నేనైతే చేయించుకోను, నాకు కావాలి, నేను ఏం చేయాలో నేను చేస్తాను అంతే.
అంతేనా?
సరే చేసుకోండి. అయితే నాకు విడాకులు ఇచ్చేసి ఇక మీరు ఏది చేసుకుంటే అది చేసుకోండి.
అలా ఎలా మాట్లాడతావు? విడాకులు ఎందుకు ఇస్తాను నీకు? విడాకులు ఇచ్చే అంత ఇది కూడా నాకు లేదు, విడాకులు ఇచ్చే చేసే అంత ఇది లేదు. నువ్వేం చేస్తావో నీకు తెలియదండి,
ఎవరు చేశారు? ఎవరితో చెప్తున్నారు?
నీకు తెలీదా అని అడుగుతున్నా. నువ్వు మాటలు తిన్నంగా రాని, మాటలు కొంచెం తిన్నంగా రాని.
నాకు తెలియదు.
కాదయ్యా, నువ్వు అమ్మాయిని నువ్వే ఆ పని ఆమె చేసుకుని నువ్వు ఎంత నువ్వు నాకు అర్థమైంది ఏంటంటే నీకు ఈ బెట్టింగ్ యాప్లు అలాగే నువ్వు డ్రింకరు అన్నీ ఉన్నాయి, లేని హ్యాబిట్స్ నీకు లేనట్టు ఉన్నాయి. దాని ద్వారానే నువ్వు అవన్నీ తయారు చేసి మొత్తం అప్పుల కుప్పలు చేసేసి.
సార్ నాకు ఏం సార్ సార్ చెప్పేదేనా సార్? సార్ నాకు ఆ బెట్టింగ్ యాప్ తప్పించి ఏ అలవాటు లేదు సార్ నాకు.
సార్ బోల్డ్ అలవాటు ఉన్నాయండి, తాగేసి రోజు వచ్చి తంతారు తెలుసు సార్, చెప్పుకోలేక బయట ఆడవాళ్ళకి ఎవరికైనా చెప్పుకుందాం అన్నా కూడా ఎక్కడ
బా
సార్ ఇప్పటిదాకా ఆమె చెయ్యలేదు సార్ నేను నిజంగా.
ఈ బయట ఉన్నాను సార్ నేను.
మీరు లేడీస్ మాటలు వింటారు కానీ
నువ్వు అబద్ధాలు ఆడకు, బయట చెయ్యలేదు, నువ్వు కాలుతో
వాయిస్
ఈ చట్టాలు కూడా
తనలేదు లేదు,
ఆయన వాయిస్
మొత్తం లేడీస్
అబద్ధాలు మాత్రం
విన్నారా?
లేడీస్ వైపే ఉంటాయి సార్ అన్ని, మగవాళ్ళ వైపు ఏ చట్టాలు ఉండవు
చెప్పకు.
వైలెంట్ అవుతుంది. ఆయన వాయిస్ విన్నారా? అంత స్మూత్గా మాట్లాడుతున్నాడు, తడిగుడ్డలతో గొంతు కోసే రకంలాగా ఉన్నాడు. ఇప్పుడు ఒక్క నిమిషం, నీ మెంటాలిటీ నువ్వు ఇట్లా సైలెంట్గా మాట్లాడే అన్ని అలవాట్లు ఉన్నాయి నీకు. ఇది మొత్తం నువ్వు చేసినంత నువ్వే చివరికి అమ్మాయిని బలిపశువు చేసావు. ఆ పంపిమన్నది కూడా అదేసి నువ్వే అయి ఉంటావు, నువ్వే సలహా ఇచ్చి ఉంటావు.
సార్. అన్ని అలవాట్లు ఉన్నాయంటే మీరు దగ్గరుండి చూసిరా సార్ మీరు?
అమ్మాయి చెప్తుంది కదా, నేను చూడాలా? మీ భార్య చెప్తుంది కదా.
అమ్మాయి సార్ మీరు ఎప్పుడైనా అమ్మాయిల మాట వింటారా సార్ మీరు?
దగ్గరుండి చూడాలా సారు ఏం చేస్తున్నావా ఏంటి అనేది.
సార్
కాదయా, మీ భార్య చెప్పడం సరిపోదా? దాని దగ్గర మేము చూడాలా?
సార్ అది కాదు సార్, మీరు ఏదో దగ్గర ఉన్నట్టుగా నీకు అన్ని అలవాట్లు ఉన్నాయి అనుకుంటాను అంటారు, మీరు దగ్గరుండి చూడలేదు సార్.
అను ఆమె చెప్తుందిగా నీ బుద్ధి ఎలాంటిది అనేది.
అది తెలియదు కదా సార్. ఇప్పుడు మీరు అడ్వకేట్ కదా సార్, మీరు
చెప్పు చెప్పు.
అడ్వకేట్ కదా, మీకు తెలియదు సార్ మగవాళ్ళకి ఎన్ని చట్టాలు ఉన్నాయా ఆడవాళ్ళకి ఎన్ని చట్టాలు ఉన్నాయా?
చట్టం కాదా బాబు, నేను చెప్పేది చట్టం గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. ఒక్క నిమిషం విను, చట్టం గురించి నేను చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
చెప్పండి
నువ్వు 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 ఇప్పుడు ఒక నిమిషం, తప్పు నీదే, బెట్టింగ్ యాప్ చేయడం నీదే, మీ భార్యని వేరే వాళ్ళకి వెళ్ళమని చెప్పడం తప్పే.
సార్. ఓకే సార్, ఓకే. నేను తప్పు అసలు సార్ నేను చెప్పేది వినండి సార్, మీరు నేను చెప్పేది వినండి.
ఇక్కడ నీ బుద్ధి కనపడుతుంది కదా, నువ్వు మంచోడో చెడ్డోడో తెలిసిపోవట్లేదా?
నేను చెప్పేది
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
ఇప్పుడు తప్పు నాదే అంటారు కదా. ఒకసారి నేను పొమ్మన్నా సార్, పోయారు, అయిపోయింది కదా సార్.
అరే బుద్ధి ఉందా లేదా నీకు అసలు?
ప్రెగ్నెన్సీ
కడుపు కన్నదైనా కడుపు తిన్నావా రా? ఒక్కసారి పొమ్మంటావు ఏందిరా, నాకు అర్థం కావట్లేదు. అసలు ఏ మనిషిరా నాయన నువ్వు? ఒకసారి పొమ్మంటావు ఏంది? సెన్స్ ఉందా అసలు నీకు? అట్లా అంటారా ఎవడన్నా? కష్టపడి డబ్బు సంపాదిద్దాం, ఇద్దరం కష్టపడదాము, తీర్చుకుందాం అని చెప్పి భార్యకి చెప్తాడు ఎవడన్నా. నువ్వు ఒకసారి పో అంటావు ఏంది, నాకు అర్థం కావట్లా.
అలాంటిది ఏం చెప్పదు సార్. ఎవరి దగ్గర పడుకొని డబ్బులు సంపాదించితే అంత నేనేం చేయాలో నాకు తెలుసు. నేను బెట్టింగ్ ఆడతా, పేకెట్ ఆడతా, పత్తి తాగు పచ్చిగా తాగుతాడు సార్. ఎలా తాగుతీసి వచ్చి నైట్.
నువ్వు తాగి తనలాడి బెట్టింగ్ యాప్లో డబ్బులన్నీ పోగొట్టుకొని నువ్వు ఒకసారి పో అని అంటున్నావు. ఒకసారి అసలు కొద్దిగా ఉందా నీకు కడుపుకి? ఒక్కసారి పోమంటావు ఏందిరా భార్య, నాకు అర్థం కావట్లేదు బాబు.
అదే సీన్ ఆమె చేసి నిన్ను వేరే వాళ్ళ దగ్గరికి పోమంటే నువ్వు పోతావా ప్రవీణ్?
నేను దీనికి కన్క్లూజన్ ఇస్తాను, మీ ఇద్దరు ఫోన్ పెట్టేయండి, మీరు పెట్టండి ముందు ఫోను. సెన్స్ ఉన్నది, మీ ఇద్దరికి సెన్స్ లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు బాగా చెప్పుకుంటున్నారు వీళ్ళు.
ఇద్దరు చేసింది తప్పులు.
ఆగండి. ఇప్పుడు విషయం ఏంటంటే తల్లి, ఇది ఇద్దరిది తప్పే. ఇలాంటి మన దగ్గర చాలా వస్తున్నాయి. అసలు చిత్రమైన విషయం మొన్న సిస్టర్దే మనం మాట్లాడుకున్నాం ఆ రోజు. అసలు ఏంది సమాజం ఎడిపోతుంది, ఎక్కడికి వెళ్తుంది, నాకు అర్థం కావట్లేదు. కొద్ది జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉండాలి కదా కడుపు కన్నదన్నప్పుడు.
అంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్ వేయకండి వేయకండి.
ఇప్పుడు నేను మనం ఒకటే చెప్తాం, ఇప్పుడు మళ్ళీ మాట్లాడదాం షో ముందు వాళ్ళు భయపడిపోతున్నారు, ఇద్దరు కొట్టుకునేటట్టున్నారు ఫోన్లోనే. వద్దు, ఇప్పుడు ఏంటంటే పెద్ద చేయదు విషయాన్ని, మనం ఏం చేద్దాం, మళ్ళీ తర్వాత వాళ్ళకి పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మధ్యని కలపడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ లేని పక్షంలో కాదనుకుంటే ఇతను ఆ డైవర్స్ వేసుకోవాలి, ఇద్దరిని కూర్చోబెట్టి మ్యూచువల్ డైవర్స్ వేసుకొని ఎవరి జీవితాన్ని వాళ్ళని మనం పంపించే విధంగా చూసుకోవాలి. లేదనుకుంటే ఇతనే కాదనుకుంటే వన్ సైడ్ డైవర్స్ వేసుకోవాల్సి వస్తుంది,
ఈయన వేసుకోవాలి ఆమె పైన.
ఈయన వేసుకోవాలి. లేదు అట్లా కాదంటే ఆ అమ్మాయి ఏమంటే తాగుపోతాడండి, తిరిగిపోతాడండి, మనం కొడుతున్నాడు తిడుతున్నాడు అని అంటది కదా ఆ అమ్మాయి.
ఆమె. కాబట్టి ఏంటంటే ఇతని పైన 498 అంటే ఇప్పుడు 85 ఉందండి, అతని మీద క్రిమినల్ కంప్లైంట్ ఒకటి, డొమెస్టిక్ వైలెన్స్ ఒకటి వేయాల్సి వస్తుంది అతను కనుక తప్పు ఉంటే.
ఆయన వైపు తప్పు.
ఇప్పుడు అతను ఏమన్నాడంటే మీరు లాయర్లందరూ మహిళలకు సపోర్ట్, మహిళలకు సపోర్ట్ అవన్నీ పక్కన పెట్టండి, న్యాయం ఎక్కడుంటే అక్కడ మాట్లాడతాం మేము. నువ్వు నాకు చుట్టమా, నాకు చుట్టమా కాదు కదండి. ఇప్పుడు ఈ షో ఎవరికి ప్రజల కోసం 10 మందికి హెల్ప్ చేయడం కోసం ఈ షో మనం స్టార్ట్ చేస్తున్నాము. దేవుడు చాలా మందికి మనం హెల్ప్ చేసి పెట్టాం, అది మన సిద్ధాంతం. అది కానీ ఆయన నాకు చుట్టమా, <laughs> ఏం మాట్లాడతాడా అతను?
మరి ఆమెకేం చట్టాలు లేవు.
ఆమెకి చట్టాలు కదా, మనం డొమెస్టిక్ వైలెన్స్ 498 పెట్టచ్చు, డౌరీ కొట్టాడు తిట్టాడు అన్నాడు కదా, అది పెట్టచ్చు. తర్వాత ఒకవేళ కాదు అనుకుంటే ఇద్దరిని కూర్చోబెట్టి మ్యూచువల్ డైవర్స్ ఇప్పించేస్తే ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు. ఇలాంటి చస్తనం ఇలాగ మనం.
అవును సార్, రోజు రోజుకి ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ అయితేనే ఏంటో ఈ మనుషులు ఏంటో నాకు అర్థం కాదు.
Okay sir, thank you.
Thank you.